16వ తేదీ బెంగళూరులో మీటింగ్ ఇస్తాను. 16వ తేదీ.
క్లుప్తంగా చెప్పాలి నీ బాధలు, నీ కష్టాలు, దాంట్లో నువ్వు చదివిన అదే చెప్పాలి. అదే తన యొక్క జీవిత గాథను గురించి మాట్లాడతాడు. ఇదో
తర్వాత క్యాండిడేట్ అయిపోయింది.
సబ్జెక్టు నేను మాట్లాడాలన్నా సార్? బద్వేల్ నియోజకవర్గం Badvel ZP high school Shri Kanyaka Parameswari high school నందు గత 15 సంవత్సరముల నుండి మాగిపోగు శౌర్య ఆయన నైట్ వాచ్మెన్గా, డే వాచ్మెన్గా పనిచేస్తూ ఉన్నాడు. వసంతకుమార్ మేడం గారు అయితేనేమి, గంగులయ్య అయితేనేమి, పుల్లయ్య సార్ అయితేనేమి, వాళ్ళందరూ కూడా ఆయన్ను నియమించుకొని పెట్టుకోవడం జరిగింది. అయితే మధ్యలో జి వెంకట సుబ్బారెడ్డి అనే హెడ్ మాస్టర్ వచ్చినప్పటి నుంచి కుల వివక్ష చూపించి అనేక మానసిక శోభకు గురి చేశాడు. శారీరకంగా అయితేనేమి, మానసికంగా అయితేనేమి అన్ని విధాలుగా ఆయన్ను వైలెంట్ చేయడం వలన ఆ మానసిక శోభ ఎవరికి చెప్పుకోలేక కొడుకుతో చెప్పుకుంటే, సరేనైనా నా భార్య వికలాంగురాలు, మరి నేనేం చేయలేను, డిగ్రీ వరకు చదివి అని చెప్తే తను బాధపడి మానసిక శోభకు గురి చనిపోయినాడు డ్యూటీలో. చనిపోయిన తర్వాత తన కుమారుని చేర్చుకున్నాడు. చేర్చుకున్న తర్వాత మరి 6 నెలలు ఊడిగం చేపించుకున్నాడు హై స్కూల్ అంతా మొత్తం. 6 నెలలు చేపించుకుంటే వికలాంగురాలు, ఇద్దరు పిల్లోళ్ళు, ఆ పిల్లోళ్ళ బాధను తట్టుకోలేక దిగమింగి మరి ఉంటే ఈయనను కూడా సుధాకర్ను కూడా పిలిపించి అనేక వైలం చేయడం జరిగింది. సార్ నేను నా భార్య బతకాలంటే వికలాంగురాలు సార్, నాకెవరు సార్ దిక్కు అని కాళ్ళు పట్టుకున్నాడు. ఏ మాది వాళ్ళకు కాకుండా ఎవరికైనా ఇస్తా అని అన్నాడు. మళ్ళీ అదే రెడ్డిని సర్పంచ్ని పిలుచుకొచ్చి చెప్పించినాడు. ఏ శ్రీనివాసులు రెడ్డిని పిలుచుకొస్తే, అయ్యా 15 ఏళ్ళు వాళ్ళ నాయన డ్యూటీ చేసినాడు, మరి ఆ పిల్లోడు 6 నెలలు చేశాడు, మరి ఒక నెల జీతం ఇచ్చి దాంట్లో కూడా లంచంగా తీసుకున్నావు, ఏమిటయ్యా నీ పరిస్థితి అని అడిగితే, నువ్వు నిజంగా రెడ్డివైతే నాకు సపోర్ట్ చెయ్యి, లేదంటే నేను చేయను, వాడిని కాకుండా నువ్వు ఎవరినైనా పెట్టు, నేను సపోర్ట్ చేస్తానని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ప్రజా సంఘాలు శరణ్యమంటూ దళిత సంఘాలు వివిధ పార్టీ నాయకుల దగ్గరికి వచ్చి వాళ్ళ బాధలు వినిపించుకున్నారు. వెంటనే మేమందరం కూడా సంపూర్తిగా ఎంక్వైరీ చేశాం. కన్జ్యూమర్స్, ప్రజా సంఘాలు, దళిత వేదికలు, అక్కడి నుంచి వామపక్ష పార్టీలు అన్నీ కూడా కలిసి నిజ నిర్ధారణ కమిటీ ఎవరుంటున్నా వాళ్ళు అడిగి తెలుసుకోవడం కూడా జరిగింది. అయితే టీచర్లు అందరూ కూడా మానసిక శోభకు గురి చేయడం వల్ల వాళ్ళను కూడా వాళ్ళు కూడా మాకు కొంతమంది నిజాలు చెప్పారు, కొంతమంది ఆయన చేసే పనులన్నీ కూడా చెప్పారు. దానివల్ల ఆ స్కూల్ కూడా చాలా బస్టు పట్టిపోయింది. అక్కడే ఆ స్కూల్ ముందరనే ఇప్పుడు ఎవరినైతే ఆన్లైన్లో పెట్టినాడో వాడు రాత్రిపూట్ల వాడు అక్కడ కొంతమందిని మూకుమ్మలను తెచ్చేది, సారాయి దాపేది, ఆన్నే అవాంఛనీయ సంఘటనలు చేస్తున్నాడు. అదే విధానంగా ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేసేదానికి కూడా వాళ్ళు సిద్ధపడతారు. ఇలాంటి సమస్యలను అధికారుల దృష్టికి తెస్తే ఏ విధమైనటువంటి అయినా ఎదుర్కొనేదానికి కూడా వాళ్ళు మా మీద దాడులు చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు ఆ సుబ్బారెడ్డి అనుచరులు. కాబట్టి సర్వోన్నత కడప జిల్లా అధికారులకు తెలుపుకున్న వెంటనే, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి తెలుపుకున్న వెంటనే ఆర్డర్ చేసి 3 రోజుల లోపల, 3 రోజుల లోపల నాకు సమాచారాన్ని నా టేబుల్ మీద ఉండాలని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. అయితే head master, deputy DO ఇద్దరు కుమ్మక్కై ఈ సాక్ష్యాలను ఈ టంటను తారుమారు చేసి, మరి కుమ్మక్కు చేసి తారుమారు చేసి ఈ పిల్లోనికి అది ఇవ్వకూడదని ఒక నెపంతో చేయడం జరిగింది. అందులో భాగము ఒక సాక్ష్యము, నేను నిన్ను ఒక నెలంతా నేను అడిగినాను, నువ్వు 27/6 తారీఖున నువ్వు ఆన్లైన్ చేసినావు, మేము పోయిన జూను 1వ తారీఖు నుంచి 22వ తేదీ వరకు నిన్ను మేము అడిగినాం. ఎమ్మెల్యే గారు విజయమ్మ గారి చేత ఫోన్ చేపించారు, అట్టే నితీష్ కుమార్ రెడ్డి చేత కూడా ఫోన్ చేపించారు. అయ్యా వాళ్ళు పేద పిల్లోళ్ళు, ఎస్సీలు, వాళ్ళకి సాయం చేయమని కూడా చెప్పారు. కానీ అవన్నీ కూడా హెడ్ మాస్టర్ తుంగలో దొక్కి తన దౌర్జన్యానికి తన కుల వీక్ష మమ్మ చూపించినందుకు చాలా మేము ఇదైనాం. అందుకు కాబట్టి వెంటనే అతన్ని సస్పెండ్ చేయాలి, వెంటనే ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలి, వెంటనే ఆ చేర్చుకున్న పిల్లోని రద్దు చేయాలి, వెంటనే ఆయనకి ఇవ్వాల్సిన గౌరవవేతనాన్ని స్కూల్లో అది 5 నెలలది చెల్లించాలి. మాకు ఎలాంటి బద్వేలు అవాంఛనీయ సంఘటన జరగకుండా సుబ్బారెడ్డి అనుచరులతో కానీ వాళ్ళ రౌడీజం మూకుమ్మలతో కానీ ఎలాంటి జరగకుండా మాకు తగు రక్షణ కల్పించాలి కడప జిల్లా కలెక్టర్ గారు, కడప జిల్లా ఎస్పీ గారు. కాబట్టి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
జిల్లా బద్వేలు మండలంలో ఉన్నటువంటి శ్రీ కన్యకా పరమేశ్వరి పాఠశాల నందు గత 15 సంవత్సరాల నుంచి మా నాయన డే నైట్ డ్యూటీ చేస్తూ ఉన్నాడు. 2000 మాయిపోగు శౌరి అనే మా తండ్రి గారు గత 15 సంవత్సరాలు అక్కడ డే నైట్ డ్యూటీ చేస్తున్నాడు. ఈ 2023 7వ నెలలో 2024లో మా నాయన చనిపోవడం జరిగింది. మా నాయన చనిపోయిన అనంతరము ఆ డ్యూటీని నాకు అప్పచెప్పడం జరిగింది. అనేక విధాలుగా మా నాయన్ను అక్కడున్నటువంటి హెడ్ మాస్టర్, కొత్తగా ఛార్జ్ తీసుకున్నటువంటి హెడ్ మాస్టర్ అనేక విధంగా కుల వివక్షను చూపి మా నాయన్ను కానీ వేధించడము, మానసిక గురి చేయడం జరిగినది. ఎంతో ఆవేదనతో మా నాన్న దగ్గర నా దగ్గరికి వచ్చి, నాయన మరి ఇటు చేస్తాను సారు, మనం మాది వాళ్ళమని మమ్మల్ని ఇబ్బంది పెడతాడంటే, నాయన ఎట్లా ఒకటి చేయనా మన పరిస్థితి బాగాలేదు, మన భార్య వికలాంగురాలు కదా, ఎట్లా ఒకటి చేయని చెప్పడం జరిగింది. మా నాన్న చనిపోయిన అనంతరం కూడా నేను ఆ డ్యూటీలో కొనసాగుతూనే ఉన్నాను. ఇప్పటిదాకా డ్యూటీ చేస్తూనే ఉన్నాను. 5 నెలలు నా చేత డ్యూటీ చేయించుకొని ఒక నెల నాకు చెక్కు రూపంలో 5,000 ఇచ్చి మళ్ళీ 2,000 తీసుకొచ్చి నాకు ఇవ్వు అని చెప్పడం జరిగింది. ఎందుకు సార్ మళ్ళీ మీకు 2,000 నాకు 5,000 కదా అని అంటే, లేదు నీకు ఏదైనా జాబ్ అవుట్ సోర్స్ కింద పెడితే నీకు ఖచ్చితంగా పెడతాను, నాకు తెచ్చి అనడం జరిగింది. నేను అతనికి మళ్ళీ తిరియడం జరిగింది. అయిన తర్వాత అవుట్ సోర్సింగ్ జాబ్ వచ్చినప్పుడు వేరే అతనికి ఇవ్వడం జరిగింది. ఎందుకు సార్ ఇలా చేశారు మీరు, నేను నిన్ను నమ్ముకున్నా కదా, మేమే కదా డ్యూటీ చేస్తున్నాను అంటే, నేను మీ ఎస్సీల గీను, మాదిగ మాలల్లో అసలు గీను, నీ దుక్కున్న చోట చెప్పుకోపో అని చెప్పడం జరిగింది. ఎందుకు సార్ అలా మాట్లాడతావు, నేను డ్యూటీ చేసినా కదా, ఏం డ్యూటీ చేయను అతనికి కొత్త అతనికి, అతనిది పురాణంలో అయితే అతనికి ఇవ్వడానికి కారణం ఏముంది సార్, నేనేమన్నా తప్పు చేసినా ఇక్కడ అని అడగడం జరిగింది. నువ్వు ఎక్కువ మాట్లాడేది తేడా, నీ దిక్కున్న చోట చెప్పుకోపో అని చెప్పడం జరిగింది. సరేనని నేను దళిత సంఘాల దగ్గరికి పోయి నా బాధను చెప్పుకోవడం జరిగింది. వాళ్ళను కూడా తీసుకొని పోయినప్పుడు వాళ్ళు మాట్లాడిన తర్వాత మీ దళితుల దగ్గర నన్ను తీసుకొని వచ్చి నన్ను రౌడీజం చేయడానికి నువ్వు వచ్చినవా, నీ దిక్కున్న చోట చెప్పుకోపో అని అడగడం జరిగింది. అయ్యా మేము పేదవాళ్ళము, నా భార్య వికలాంగురాలు, నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్, నేను బతకలేకుండాను, నాకు ఇదే జీవాధారం సార్, దయ ఉంచి నాకు ఈ పోస్ట్ ఇవ్వాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, మీకు దండం పెట్టుకుంటాను సార్ అని వేడుకున్నాను. వేడుకున్నదే కాకుండా మళ్ళీ మా సర్పంచ్ ద్వారా కానీ శ్రీనివాసరెడ్డి ద్వారా చెప్పించినాను. శ్రీనివాసరెడ్డి ఫోన్ చేసి, మా పిల్లగాడు మీ దగ్గరనే పనిచేసిండు కదా, వాళ్ళ నాయనగారిని పనిచేసిండు కదా, ఎందుకు ఆ పిల్లని మీద అంత వివక్ష చూపిస్తున్నావు నువ్వు, కొత్త వానికి ఎందుకు అవకాశం అక్కడ ఇస్తావు నువ్వు, అతను డ్యూటీ చేస్తున్నా కానీ నువ్వు వేరే అతన్ని ఎట్లా జాయిన్ చేసుకుంటావు అని ఆయన అనడం జరిగింది. ఈ స్కూలు నాది, నా ఇష్టం వచ్చిన వాళ్ళకి నేను ఇచ్చుకుంటానా, ఆ మాది జాతి కులానికి తప్ప ఏరే వాళ్ళని ఎవరికైనా చెప్పు, మన ఇద్దరం రెడ్డిగాళ్ళమే, ఏ కులాన్ని చెప్పు నేను పెట్టుకుంటాను, ఆ కులం అయితే వద్దు అని చెప్పడం జరిగింది. నేను కానీ ఇతని మీద సుబ్బారెడ్డి సార్ అనే హెడ్ మాస్టర్ సార్ మీద కులవివక్షణ కింద నన్ను అనేక విధాలుగా గురి చేస్తున్నాడు. నన్ను వాళ్ళ అనుచరులను పెట్టి నన్ను బెదిరించడం కూడా జరుగుతూ ఉన్నది. నిన్ను చంపేస్తాము, నువ్వు సార్ చెప్పినట్టు ఈయన బెదిరించడం కానీ జరుగుతుంది. తక్షణమే అతన్ని సస్పెండ్ చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఎస్టీ ఎస్టీ కేసు అతని మీద నమోదు చేయాలి.
విధి నిర్వహణలో ఎటువంటి డ్యూటీ చేయకుండా కొత్తగా ఎక్కించినటువంటి సీనును తొలగించి ఆ పోస్టును నాకు ఇవ్వవలసిందిగా నేను కోరుతున్నాను. దళిత సంఘాలు అనే విధంగా అనేక విధాలుగా దళిత సంఘాలను కానీ నేను వేడుకోవడం జరిగింది. అందరూ నాకు సపోర్టు. ఈ వీడియో మీ అందరూ కానీ నేను వేడుకుంటున్నాను. డిప్యూటీ DO కానీ విచారణ అనంతరం వచ్చి నాకు కానీ న్యాయం చేస్తానని చెప్పి తర్వాత అతను కూడా ఒక్క మాట కానీ నాకేం తెలియకుండా వాళ్ళిద్దరూ హెడ్ మాస్టర్, డిప్యూటీ DO కుమ్మక్కయ్యి నన్ను అనేక విధాలుగా ఇబ్బంది చేస్తున్నారు. దీన్ని తక్షణమే పై అధికారులు స్పందించి నాకు తగు న్యాయం చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను.